Welcome to A P T S five news. నష్టపోయిన రైతులకు అండగా ఉంటా బీజేపీ పురుషోత్తం రెడ్డి. వంద ఎకరాల టేకు వనాన్ని టోకుగా కొట్టేశారన్న వార్తకు స్పందించిన బీజేపీ పురుషోత్తం రెడ్డి గురువారం రోజున కోసిగి మండలం బీజేపీ అధ్యక్షుడు పెండకల్ రాముడితో కలిసి సంఘటనా స్థలమైన కందుకూరు గ్రామాన్ని సందర్శించారు. వైసీపీ పాలనలో వైసీపీ నాయకులు గేల్ చేసిన ఆగడాలను, రైతులను మోసం చేసిన తీరును అడిగి తెలుసుకున్న ఆయన అధికారులపై మండిపడ్డారు. సామాన్య ప్రజలకు జీవించే హక్కు లేదా? సామాన్య ప్రజలు ఆస్తి కలిగి ఉండరాదు. ప్రభుత్వ భూమి సామాన్య ప్రజలకు కాక రాజకీయ నాయకులకు దోచుకోవడానికి మాత్రమే పనికి వస్తుందా అంటూ నిలదీశారు. అనంతరం కర్నూలు జిల్లా కోసిగి మండలంలోని కందుకూరు గ్రామాన్ని సందర్శించి గ్రామస్తులతో ముచ్చటించారు. పార్టీలకు అతీతంగా టీడీపీ, బీజేపీ, జనసేన, వైసీపీ అనే రాజకీయ పార్టీ తేడా లేకుండా రైతులకు అండగా నిలవడానికి తాము వచ్చామని, నష్టపోయిన రైతులు తమ పొలాల సర్వే నెంబర్తో పాటు వివరాలు అందిస్తే వారి కొరకు ఖచ్చితంగా పోరాడి న్యాయం చేస్తానని ఈ సందర్భంగా గ్రామస్తులు తెలియజేశారు. బీజేపీ మండల పెండేకల్ గ్రాముడితో ఆధ్వర్యంలో కోసిగిలోని బీజేపీ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించిన ఆయన వైసీపీ ప్రభుత్వం చేసిన ఆగడాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయని, గత వైసీపీ పాలనలో ప్రజలు నిలువెత్తు దోపిడీకి గురయ్యారని, అమాయక ప్రజల పొలాలను కాజేస్తూ తమ ఆస్తులు కూడగట్టుకున్న వైసీపీ నాయకులు గాని అధికారులు గాని తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరించారు. వందల ఎకరాల ప్రభుత్వ భూమిని కాజేస్తుంటే రెవెన్యూ అధికారులు ఏమి చేస్తున్నారంటూ నిలదీశారు. వైసీపీ నాయకులకు లాక్కున్న పేద ప్రజల భూమిని తిరిగి వారికి ఇప్పించేందుకు బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో తాము పోరాటాలు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మంత్రాలయం బీజేపీ అధ్యక్షులు పురుషోత్తం రెడ్డితో పాటు బీజేపీ కోసిగి మండల అధ్యక్షులు పెండెకల్ రాముడు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
అదంతా అంటే సర్వే నెంబర్లు ఎవ- నువ్వు బీజేపీ లీడర్ అయ్యా, మామూలు లీడర్ కాదు నువ్వు. నీకు నేను చేస్తాను మాట ఇస్తున్నా. మీరు చెప్పాలి కదా నాకు ఏ సర్వే నెంబర్ అని చెప్పకపోతే అగ్రిలో చూసుకొని అప్పుడు ఆ బెట్టన్ గౌడ్ ఎక్కడ యాభై ఎకరాలు ఏడో కబ్జా పెట్టారు ఆయన నీకు తెలుదు అది పట్ట ఇస్తామన్నారు. వాళ్ళు మీ- మీ- భూమి ఎట్లా చేసుకున్నారు చేసుకోలేదు. మీ భూమి మీరు ఇష్టం చేసుకోండి. ఏమి సార్ ఉన్నాడు, న్యాయం మీకు చేస్తాడు, న్యాయం చేస్తాడు. ఆ, నీకు టీడీపీ మరి టీడీపీ
దసరికం కూడా అన్ని కూడా వంద ఎకరాలు సాత్నూరు కాలువ నుంచి అటు వరకు టార్గెట్ పెట్టినారు. వంద ఎకరాలు వంద ఎకరాలు ఎవరు మురళిరెడ్డి వంద ఎకరాలు మా మీద దాన్ని దాన్ని టార్గెట్ పెట్టింటే రేప్ చేసి వేసేవాడు కని పదకొండు రోజుల కని దాకా రేప్ చేసి తెచ్చుకుంటున్నాడు.
వంద ఎకరాలు ఎవరు చేసినారు? వంద ఎకరాలు వంద ఎకరాలు సరే కదా నాగేందర్ సాయి. ఎవరి మీద కంప్లైంట్ ఇవ్వడానికో ఎవరి మీద ఆయన డిఎస్పి రెండు ఎకరాలు పక్కన పెట్టు. డిఎస్పి నాకు సంబంధం లే, ఎందుకంటే డిఎస్పి ఇది ఆయన అనేది ఏమంటే నేను ఎప్పుడో కొన్నాను, నా పేరు అది ఆన్లైన్లో లేదండి. ఆన్లైన్ లేకపోతే జాయింట్ కలెక్టర్ పిలిస్తే అయిపోతుంది.
అది నాకు ప్రాబ్లం కాదు. ప్రాబ్లం ఏమంటే రైతులకి ఎక్కడ అన్యాయం జరిగింది?
లేదు సార్, అది ఏం అన్యాయం ఏం జరగలేదు సార్. నాకు పిటిషన్ రెండు ఎకరాల దాంట్లో ఆ పిటిషన్ పెట్టింటే మేమంతా విచారణ చేసినాం సార్. ఆయన రిజిస్ట్రేషన్ ద్వారా కొన్నారు. దాన్ని ముటేషన్ చేయాలని పెట్టి పోయింది సార్.
అవును, ముటేషన్ చేసేది వేరే, మరి క్రిమినల్ కేసు ఎందుకు పెట్టినాడు ఆయన?
వాస్తవం సార్, వాస్తవం సార్, అంతే. ఏమో సార్,
నేను ఎందుకు అడుగుతున్నానంటే వెబ్ ల్యాండ్లోనే ఆయన పేరు లేకపోతే రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ఉంటే ఆటోమేటిక్గా ఆయన పేరు వస్తుంది.
దాన్ని దాన్ని విచారణ చేసి అవును సార్, అవును సార్,
అది వదిలేసి, డిఎస్పీ వదిలేసి రైతులకి అన్యాయం జరిగిందా లేదా? వంద ఎకరాలని పేపర్లో వచ్చింది కదా, మరి ఎంత జరిగింది నీ ప్రకారం?
జరగలేదు సార్, ఏం ఏం జరగలేదు సార్, ఏం జరగలేదు.
ఏం జరగలేదా? కరెక్టా? ఇదే మాట.
అవును
ఆ చేసన్కాల వాళ్ళు ముగ్గురు వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినారు.
సార్,
వాళ్ళకి పాస్బుక్లు ఉన్నాయి.
సార్,
ఆ పక్కన గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే వాళ్ళకి పట్టా పెట్టుకుంటే వస్తుంది.
అవును సార్, అవును సార్.
బీదోళ్ళు బడవదు బడవదు అంటారా? బడవరా కదా, వాళ్ళు పట్టా అమాయకులు కాబట్టి పెట్టుకోలే. ఏదైతే వీళ్ళు సాగు చేసుకుంటున్నారో ముప్పై నలభై సంవత్సరాల నుంచి, అదే ఆయన ఎవరో అంటే వైసీపీ నాయకులు కొంతమంది మురళీనా ఎవరు అదే రాపా. నిజ నిర్ధారణ కమిటీగా నేను, మా జిల్లా అధ్యక్షులు రామకృష్ణ, మా మండల అధ్యక్షులు రాముడు, కోసిగి రాముడు కలిసి గ్రామాలు తిరిగినాము. గ్రామాల్లో రైతుల సమస్యలు కనుక్కున్నాము. అదేవిధంగా కోసిగి ఎస్ఐతో కూడా మాట్లాడినాను. న్యాయం ఎక్కడుంటే అక్కడ చేయాలని తప్పకుండా చెప్పినాము. ఆయన ఏదో ఒక డిఎస్పీ, రిటైర్డ్ డిఎస్పీ కంప్లైంట్ ఇచ్చినారంట. ఆ కంప్లైంట్ మీద ఏం చర్య తీసుకుంటారు పోలీసు వాళ్ళు ఇష్టము. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏమంటే, మేము కొన్ని గ్రామాల్లో తిరిగి వచ్చినాము. రైతులు నిజంగా ఇబ్బంది పడుతున్నారు. రైతులు భూమిని కబ్జా చేసినారని అన్నారు. కొన్ని గవర్నమెంట్ భూములు కూడా కబ్జాలు చేసినారని అంటున్నారు. అది ఎవరు చేసినారు, ఎట్లా చేసినారు అనేది ఇంకా తేలాల్సింది. అక్కడ రైతులు మాత్రం ఒకే పేరు చెప్తున్నారు, మురళీ మురళీ మోహన్ రెడ్డి. ఆయన ఏదో పేరు వైసీపీ లీడర్, ఆయన పేరే చెప్తున్నారు అందరూ. కాబట్టి దీని మీద సమగ్ర విచారణ జరపడానికి మేము ఒక కమిటీని వేసాము. టీడీపీ నాయకుడు లక్ష్మణ, అగస్నూరు లక్ష్మణ, అగస్నూరు అగస్నూరు లక్ష్మణ, మా కోసిగి రాముడు, వెంకటరెడ్డి, ముద్దయ్య, తర్వాత ఆ ఊర్లో అగస్నూరులో మా బీజేపీ నాయకుడు మా హనుమంత్ అని ఉన్నారు. ఈ ఐదు మంది కమిటీ వాళ్ళు రేపు మళ్ళా గ్రామాలన్నీ తిరిగి, ముఖ్యంగా కందుకూరులో నాకు వచ్చిన సమాచారం ప్రకారము అక్కడ ఎవరో వైసీపీ నాయకుడు బెట్టన్న గౌడ, బెట్టన్న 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 బెట్టప్ప గౌడ్ అని ఆయన ఎండోమెంట్ భూమిని కబ్జా చేసి దాన్ని సాగు చేసుకుంటున్న నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాని మీద కూడా వీళ్ళు నిజంగా పోయి రేపు విచారణ చేస్తారు. ఈ విచారణలో ఏమన్నా తేలితే తప్పకుండా చర్యలు ఉంటాయి. నాకు.